మీ బట్టలకి సాఫ్టింగ్ ప్రొటెక్షన్ ఇచ్చే సరైన ప్రొడక్ట్ ఎలిమ్ ఫ్యాబ్రిక్ కండిషనర్.
సార్, మీరు ఓయూలో ఉన్న టైంలో మీరు అన్నట్లు మూవ్‌మెంట్ ఎక్కువ ఉండేది. స్టూడెంట్స్ అందరూ కూడా అక్కడ, అంటే దా- దాని పవర్ అటువంటిది అనుకోండి. మీకు ఎదురైన వాళ్ళు సమకాలికలు ఎప్పుడైనా ఉన్నారా? మూవ్‌మెంట్ లోపలికి వెళ్ళేవాళ్ళు?
అంటే చెప్పేదండి, ఇట్లా మేము వెళ్తున్నాం అయ్యా. ఈవినింగ్ పూట చిట్ చాట్గా మాట్లాడినప్పుడు టీ ఏముందో రాయి మీద యాభై యాభై పైసలు ఎంతో ఉండేది చాయ్.
అప్పుడు కూర రాజన్న, జార్జి రెడ్డి వీళ్ళందరూ అందరూ అక్కడ ఉండేవారు.
ఆ జార్జ్ ఆ కాలం కాదు నాది.
ఆహా!
నేను నైంటీ నైంటీ టూ నైంటీ త్రీలో నేను వచ్చాను.
అచ్చా! అచ్చా! కూర రాజన్న కూడా ఉన్నట్టున్నారట.
డిస్కషన్లు అవి జరుగుతుంటాయి కానీ బట్ I could not party అసలు దాంట్లో దగ్గరలో ఉండకపోయేది.
అచ్చా!
టీ తాగేటప్పుడు వాళ్ళు నన్ను సస్పెక్ట్గా కొంతమంది చూసేది, మే ఎక్కడి నుంచి వచ్చినావు, ఏ ఊరు అయ్యని అడిగేది.
హ్మ్.
నేను ఏదో టీ తాగేది. అప్పుడు రాయి మీదనే ఒక రాయి మీద టీ, రాయి మీద కూర్చోవాలి, టీ తాగాలి, వెళ్ళిపోవాలి.
అవును. పెద్ద బొంగ బండుంటది అక్కడ ఒకటి.
ఆ బండి మీద అది ఉండేది.
అవును. హ్మ్.
మీరు you believe are not, నా మ్యారేజ్ అయినాక నా భార్యను పోయి చూపించిన ఇదంతా ఈ ఇక్కడ ఉండి.
ఆ!
తర్వాత మళ్ళీ రామ్నగర్కి షిఫ్ట్ అయినా.
హుహు.
మా ఫ్రెండు, మా విలేజ్ అతను సంజీవ్ రెడ్డి అని ఉన్నాడు, అతను వాళ్ళ రూమ్లోకి షిఫ్ట్ అయ్యాను.
అచ్చా! అంటే అక్కడి నుంచి మీ ప్రస్తావన స్టార్ట్ అయింది. మీ సీనియర్స్ ఎవరు ఉండేవారండి అప్పుడు?
సార్ నాకు జయప్రకాష్ బాబు గారి దగ్గర నేను ట్రిబ్యునల్లో త్రీ ఇయర్స్ ఉన్నానండి.
అంటే మీరు ఎక్కువ ట్రిబ్యునల్‌లో ఉన్నారు. తర్వాత?
Then three three and half four years senior Jayaprakash Babu గారి దగ్గర ఉన్నాను. తర్వాత ఇండిపెండెంట్గా అయ్యాను.
ఓకే అండి. అక్కడ ఆయన దగ్గర పనిచేస్తున్న టైంలో అంటే సివిల్ కేస్ చూసేవారా? క్రిమినల్ కేస్ చూసేవారా ఎక్కువ?
ఆయన గారి దగ్గర పనిచేసినప్పుడు బేసిక్గా ఏపీఏటీ అనేది service matter sir.
Okay.
Service అంటే ఓన్లీ గవర్నమెంట్ ఎంప్లాయీస్ ఉంటారు కదా, వాళ్ళ సర్వీస్ మ్యాటర్సే ఆ కోర్టు ప్రత్యేకంగా డీల్ చేస్తుంది.
అవును. అవును.
ఇవన్నీ ఓఏలు అంటారు,
హ్మ్.
సర్వీస్ మ్యాటర్సే డీల్ చేస్తుంది.
ఆహా!
ఆ తర్వాత three three and half four years తర్వాత నేను ఇండిపెండెంట్గా అయ్యాను. ఫస్ట్ కేసు ఆ ఆయన గారి దగ్గర, మా జయప్రకాష్ బాబు గారి దగ్గర సీనియర్ దగ్గర ఉన్న సందర్భంలో ఒక డి లింగారావు గారు అని ఇప్పుడు ఉన్నారు, సీనియర్ అడ్వకేట్ ఇప్పుడు కూడా ఉన్నారు.
హ్మ్.
ఆయన మంచి ప్రాక్టీషనర్. ఆయన, నూతి రామ్మోహన్ రావు గారు, ఎల్ నాగేశ్వరరావు గారు, వీళ్ళు సుప్రీంకోర్టు జడ్జిగా రిటైర్డ్ అయ్యారు కదా.
హ్మ్. ఆ! లావు నాగేశ్వర గారా? ఆ! మొన్న అవును. ఆ!
వీళ్ళంతా అప్పుడు బాగా రోరింగ్ ప్రాక్టీస్ ఉన్న అడ్వకేట్స్ అక్కడ
హ్మ్.
ఏపీఐటీలో. ఈ లింగారావు గారు ఒక బ్యాచ్ కేసు వేశారు. బ్యాచ్ కేసు అంటే ఎక్కువ పది ఇరవై కేసులు ఒకే సిమిలర్ మ్యాటర్స్ ఉంటాయి.
హుహు.
అప్పుడు ఏంటి అని అంటే ఫిజికల్ టెస్ట్కి అలౌ చేయమని ఓవర్ ఏజ్ అయినా అండర్ ఏజ్ అయినా క్యాండిడేట్స్ ఇప్పుడు వన్ మంత్ ఓవర్ ఏజ్ అయినా కూడా అప్లికేషన్ అలౌ చేయరు ఈ పోలీస్ రిక్రూట్మెంట్ వాళ్ళు.
హ్మ్. అవును. హుహు. హ్మ్.
అప్పుడు దానికి వాళ్ళ హైకో మన ఏపీఐటీలో ఓఏ వేసి డైరెక్షన్ తీసుకుంటారు. ఏమని, వితౌట్ ఓవరేజ్ వన్ ఇయర్ వన్ మంత్ అట్లాంటిది చేయకుండా ఓవర్ ఏజ్ కన్సిడర్ చేయండి వన్ మంత్ అనేది ఒక కట్ ఆఫ్ డేట్ పెట్టి ఓవర్ ఏజ్ కానీ అండర్ ఏజ్ కానీ ఈవెన్ వన్ మంత్ తక్కువ ఉన్నా తీసుకోమని చెప్పారు ఏపీఐటి, వన్ మంత్ ఎక్కువ ఉన్నా కూడా కట్ ఆఫ్ డేట్ ఒకటి పెడతారు కదా, ఆ కట్ ఆఫ్ డేట్ని కన్సిడర్ వన్ మంత్ ఒక డేట్ పెట్టి ఆ డేట్ని కన్సిడర్ చేయమన్నారు.
హుహు. హుహు. అవునండి. హుహు.
అది లింగారావు గారు వేశారు ఫస్ట్.
హ్మ్.
లింగారావు గారికి ఆర్డర్ ఇచ్చారు ఏమని, direct the respondent to consider the petitioner case and allow the physical test ఏదో ఆర్డర్ ఇచ్చారు అప్పుడు.
అవును.
అంటే ఫస్ట్ కేసు లైఫ్లో ఆయనకి అంటే వన్ మంత్ ఓవర్ ఏజ్ ఉన్న వాళ్ళంతా ఆ డైరెక్షన్తో ఫిజికల్ టెస్ట్కి పార్టిసిపేట్ చే చేస్తున్నారు.
ఓకే.
మేము సండే సాటర్డే వచ్చినప్పుడు మాకు అప్పుడు ఒక రెండు ప్యాంట్లు రెండు షర్ట్లే ఉంటాయి. అది రోజు రెండు
హుహు. శనివారం ఆదివారం ఉతుక్కోవాలి.
ఆ ఉత్తు అక్కడ బయటనే మీ మరి ఉస్మానియాలో ఆరు బయటనే ఉంటుంది పెద్ద సంపు కాడ ఉతుకునే క్రమంలో ఒక ఫ్రెండ్ అడిగారు.
<chuckles> అవును.
ఆయన గు నిజంగా ఈ రోజుకి ఫేస్ అయితే గుర్తులేదు. ఏమంటే మీరు అడ్వకేటా అన్నాడు. అవునన్నా. ఎక్కడ చేస్తున్నారంటే పలానా కాడ. అవును హైకో మన ఏపీఐటీలో ఇలా ఆర్డర్ వచ్చిందట కదా, మీకు ఏమన్నా ఐడియా ఉందా? ఇస్తున్నారండి ఆర్డరు, మనం కనుక్కొని చెప్తా అని చెప్పి. అది ఈవినింగ్ మళ్ళీ వచ్చి ఆర్డర్ కాపీ జిరాక్స్ కాపీ తీసుకొని వచ్చి చూపించాను. మరి మేము ముగ్గురు ఉన్నాం, మీరు చే మీరు చేస్తారా అంటే అది జనరల్గా అప్పుడున్న సిస్టమ్, ఇప్పుడు అప్పుడున్న సిస్టమ్ ఆ పేపర్లు తీసుకోవాలి, అక్కడ ఏపీఐటీలోనే టైపిస్టులు ఉంటారు, నలుగురు ఐదుగురు ఉంటారు.
హ్మ్. హుహు.
ఆ పోయి సిమిలర్ సిమిలర్ కేసు అంటే వాళ్ళకి ఇస్తే మన పేరు మీద కొట్టి ఇస్తారు. సిస్టమ్ అట్లుండే.
హుహు. హ్మ్.
అది సిమిలర్ కేసు అనాలి అంతే.
అన్ ఆ!
కే జడ్జి గారి ఆ జడ్జి గారి దగ్గర పోయి ఫ్యాక్ట్స్ కూడా డిఫరెంట్గా ఉంటాయి కానీ బట్
అదేలే. ఆ పేరు ఒకటే చేంజ్ చేస్తారు. ఆ! నేమ్ ఒకటే చేంజ్ ఉంటదేమో. <chuckles>
జడ్జి గారి దగ్గర కూడా కేసు వచ్చినప్పుడు సిమిలర్ ఆర్డర్ సిమిలర్ కేసు అని చెప్పాలి.
ఆహా!
సరే ఆ నా నాలుగు నలుగు నాకు చెప్పిన ఫ్రెండ్ది ఇంకొక ముగ్గురు, వాళ్ళు ఎంత ఇచ్చారు, ఐదు వందలు ఎంతో తక్కువ ఇచ్చారు మన ఈచ్ వన్.
హుహు.
అదే ఎక్కువ, అది ఫస్ట్ లైఫ్లో.
హ్మ్.
రెండు వేలు తీసుకొని పోయి అక్కడ ఉంటే వాళ్ళు అప్పుడు వంద రెండు వందలు ఎంతో ఉండేది, ఇచ్చేసినాం. అప్పుడు నాకు మరి పదిహేను వందలు దాకా మిగిలే కదా.
ఫస్ట్ సంపాదనది. ఆ!
అది లైఫ్లో టర్నింగ్ పాయింట్. నలుగురికి సేమ్ సిమిలర్ ఆర్డర్ అని చెప్పాలి కదా, ఆ చెప్పడానికి కూడా మరి మైలార్డ్ అందరూ మైలార్డే అంటారు జనరల్గా.
ఆ! అవును.
మనం కూడా మైలార్డ్ అన్న బయట వంద చెప్తాం కానీ తీరా కోర్టు దగ్గర పోయి వచ్చేవారికి అట సార్ సార్ అదే సరే మొత్తానికి final we got the order, similar order కదా.
ఆ! ఆ!
అది తీసుకొచ్చి ఇస్తే you believe or not దాదాపు వన్ నైంటీ మెంబర్స్కి వేసాను నేను ఇక
అబ్బా! ఆ! దాన్ని కంటిన్యూ సిమిలర్ అంటారు.
కంటిన్యూగా. అందరూ ఉస్మానియాలో మ్యాక్సిమం మరి ఐదు వందలేక ఇచ్చేది.
<laughs> ఆ!
అంటే ఫస్ట్ సంపాదన ఉస్మానియా స్టార్ట్ అయింది మీకు. సార్, ఈ సంపాదన కాకముందు <laughs> సంపాదన కాకముందు మీరు సీనియర్ దగ్గర ఉన్నారు కదా, త్రీ ఫోర్ ఇయర్స్ ఉన్నారు.
అది బట్ట బట్టలు ఉతికే దగ్గర
అప్పట్లో నాకు తెలిసి అడ్వకేట్స్కి జూనియర్స్కి అసలు డబ్బులు వచ్చేవి కావండి, వాళ్ళు ఏదో ఇస్తేనే నడిచేది కదా. ఆ టైంలో మీకు ఆర్థిక ఇబ్బందులు, ఆ సమస్యలు ఎలాగ ఎదుర్కొన్నారు?
టూ హండ్రెడ్ పర్సెంట్ ఉన్నాయి సార్ నాకు ఆర్థిక ఇబ్బందులు. ఈవెన్ ఉదయం పూట టిఫిన్ చేయకుండా రోజులు చాలా ఉన్నాయి
అయ్యో! తర్వాత సార్, ఆ మూమెంట్లో సీనియర్ ఆఫీసులోనే ఎక్కువగా టైం స్పెండ్ చేయాలనేవారు.
చాలా సార్.
జడ్జిమెంట్ కాపీస్ చదవడం కానీ, లేదంటే ఆర్డర్స్ కాపీస్ కానీ అన్నీ కూడా.
సార్
అంటే ఒకే సబ్జెక్ట్ మీద ఒక ఫోర్ నైంటీ కానీ లేదా ఇంకో విషయంలో కానీ డిఫరెంట్ జడ్జిమెంట్స్, జడ్జి మూడు తెలుసుకోవడానికి కాపీలు ఇచ్చేవారు, జడ్జిమెంట్ కాపీ చదివించేవారు.
సార్ సార్ ఇప్పుడు ఇంకా ఈజీ అయింది మీకు కేసు.
మీరు అటువంటివి నేర్చుకున్నారా?
అప్పుడు నైంటీ నైంటీ త్రీ నైంటీ ఫోర్లో ఇప్పుడు కేసు ఏమో మనకు ఆన్లైన్లో కొడితే ఎగ్జాంపుల్ మురళి గారి పేరు మీకు కోడ్ నెంబర్ ఉంటుంది, ఆ కోడ్ కొడితే మీ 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 పేరు మీద ఎన్ని కేసులు ఉన్నాయనేది ఆటోమేటిక్ ఒక సెకండ్లో తెలిసిపోద్ది.
ఇప్పుడు వచ్చేస్తున్నాయి, ఇప్పుడు వేర్లేండి.
అప్పుడేంది ఒక సైక్లో స్టైల్ లాగా లిస్ట్ వచ్చేది.
అవును.
ఆ లిస్ట్లో వెరిఫై చేయాలంటే మార్నింగ్ మేము one hour one hour one and half hour పట్టేది. ప్రతి పేజీ వెరిఫై చేయాలి, సూక్ష్మంగా తీయాలి పేర్లు, మన మా సీనియర్ పేరు ఎక్కడుందని వెతకాలి. అది కూడా కొంచెం మాకు టాస్కే. ప్రతిరోజు, ఒకరోజు కాదు, ఎవ్రీ ఎవ్రీడే మార్నింగ్ ఎర్లీగా సరే మన సిటీ బస్ ఎక్కి వెళ్ళి
అవును. అంటే సీనియర్ ఆఫీస్లో ఎంత టైం ఉండేవారండి నైట్లో?
నైటు మేము టెన్ టెన్ థర్టీ వరకు ఉండేది. టెన్ థర్టీ వరకు ఉండి మళ్ళీ మన బస్సులు బస్సు బస్ స్టాండ్కి వచ్చి మళ్ళీ బస్ ఎక్కి వచ్చి ఇంటికి వచ్చేవరకు లెవెన్ థర్టీ ట్వెల్వ్ అయ్యేది, అంత అయ్యేది.
అంటే ఇప్పుడున్న జూనియర్స్ అసలు అది
అంటే కొంతమంది అలాగనే చేస్తున్నారు కానీ కొంతమంది టేక్ it easy అనుకుంటున్నారు. ఇంకా నేను గమనించింది ఈ మధ్య కాలంలో కానీ అంతకుముందు కానీ మాకు సీనియర్స్ అంటే ఎప్పటికైనా రెస్పెక్టే ఉంటుంది. ఇప్పుడు ఉన్న జూనియర్స్ సరే వాళ్ళకున్న ఎకనామికల్ అవైలబుల్ కావచ్చు అని ఇంకా రకరకాలుగా ఉంది కూడా. సీనియర్ సీనియర్ వచ్చి వాళ్ళ సీనియర్స్ ఎవరైనా కోర్టుకు వచ్చినా కూడా, అంటే కోర్టు హాల్లో కానీ సీటు సీటు కూడా ఆఫర్ ఇచ్చే పరిస్థితి లేదు. నేను మొన్న మొన్న ఈ మధ్యన కూడా నాకు చాలామంది అడ్వకేట్స్ ఏమండి ఇది మీరు చెప్పాలంటే అది సీనియర్స్ చెప్పాలి. కొంతమంది జూనియర్ అడ్వకేట్ సీనియర్స్ లేకుండా కూడా వాళ్ళే సొంతంగా కోర్టుకు వచ్చి చే చేస్తున్న అడ్వకేట్స్ కూడా ఉన్నారు స్టిల్. ఆ ప్రాబ్లం ఈ రోజు కూడా ఉంది. కొంతమంది సీనియర్స్కి సీటు కూడా ఆఫర్ ఇయ్యలే ఇవ్వకుండా అయితే ఏంది అన్నట్టు కూడా కొంతమంది ఉన్నారు. అది మారాలి జూనియర్స్లో.
అంటే అది దానివల్ల జరిగే పరిణామాలు ఎలాగుంటాయండి?
దానివల్ల కొంచెం మన ప్రొఫెషన్కి మనమే రెస్పెక్ట్ ఇవ్వకుండా మన సీనియర్ ఇప్పుడు అతను ఒక ఏజ్డ్ సీనియర్ అడ్వకేట్ వచ్చి నిలబడితే ఒక జూనియర్ అడ్వకేట్ సీట్లో కూర్చొని ఎంజాయ్ చేసుకుంటూ అతను నిలబడితే కొంచెం ప్రొఫెషనల్కి కానీ ఈవెన్ ఎథికల్ కూడా it's not గౌరవం తగ్గించుకోవటం.
అంటే మన profession మనమే గౌరవం తగ్గించుకోవడం,
అతను మనం మన సీనియర్ మనం గౌరవించుకోవాలి కదా,
కానీ తర్వాత మనం కూడా సీనియర్ అవుతాం కదా, అప్పుడు మనకి ఇవ్వకపోతే
అంతే. అది తెలవాలి వాళ్ళకి, అది తెలవాలి.
ఈరోజు మనం జూనియర్గా నెక్స్ట్ మనం సీనియర్ అవుతాం కదా.
అది అంటే సార్ నాకు తెలిసింది ఏంటంటే ఈ ప్రతి అడ్వకేటు జూనియర్గా ఒక ఆఫీసులో కొన్ని రోజులు మౌల్డ్ అయితేనే అతనికి తెలుస్తుంది ఈ విషయాలు అనేది నాకున్న.
కానీ అప్పట్లో మీ మీ దగ్గర మీరు నేర్చుకున్న సీనియర్లు కూడా ఆఫీసులో ఎక్కువగా ఉండడం, జడ్జిమెంట్ కాపీలు చదవడం అన్నీ చేయించేవారండి.
అవును,
దాంతో మీకు ఒక క్రమశిక్షణ అవన్నీ వచ్చాయి. ఇప్పుడు సీనియర్లు పిలిచినా వెళ్ళని జూనియర్స్ ఉన్నారు కదండి ఇప్పుడు.
ఏదో ఒక సాకు చెప్పి ఉన్నారు సార్, అట్లా ఉన్నారు.
ఉమ్. ఇప్పుడు జూనియర్స్ కూడా చాలామంది తొందరగా కో- నల్ల కోటు వేసేయాలి, వెంటనే డబ్బులు సంపాదించాలనే భావనలో ఉన్నారండి.
ఈ ఆ తాపత్రయం ఎక్కువ ఉంది. ప్లస్ ఒక ఒక ఆఫీస్లో ఏదో ఒక ఆఫీస్లో జాయిన్ అయితే తప్ప ఈ సిన్సియారిటీ, ఈ ప్రొఫెషన్ మీద ఇంట్రెస్ట్ ఉండదేమో అనేది నాకున్న ప్రగాఢమైన ఫీలింగ్.
ఉమ్. సార్, మీరు ఇండిపెండెంట్ ప్రాక్టీస్ స్టార్ట్ చేశారు కదా, చేసిన తర్వాత మీకు బాగా గుర్తుండిపోయిన కేసు అని చెప్పగలరా? మీకు బాగా మెమరబుల్గా, మీకు మనసుకు దగ్గరగా ఉన్నది.
క్రిమినల్ కేసులు చాలా ఉన్నాయి సార్. క్రిమినల్ కేసులు ఈ త్రీ సెవెంటీ సిక్స్ ఇవి చాలా. మేము even prior to appointment of the additional P P also I used to be
అచ్చా, త్రీ seventy సిక్స్లో మీరు కన్విక్షన్ తీసుకొచ్చారా? అక్విటల్ అయిందా?
serious. దాంట్లో అక్విటల్ చేయించారు.
ఆహా. అంటే రియల్గా క్రిమినల్ కదా, అంటే పోలీస్ ఇన్వెస్టిగేషన్ సార్.
అఫ్ కోర్స్ ఇద్దరు ఆమె కాన్సెంట్తోనే జరిగింది అక్కడ, కాన్సెంట్తోనే అక్కడ జరిగింది.
అచ్చా, ఓకే. అంటే ఫాల్స్ case.
But at the instigation of the victim పేరెంట్స్తో ఇన్స్టిగేషన్తోనే అమ్మాయి కంప్లైంట్ ఇచ్చింది. ఫోర్స్ఫుల్గా త్రీ సెవెంటీ సిక్స్ పెట్టారు. అది ఫైనల్గా కింద కోర్టులో కన్విక్షన్ అయింది. తర్వాత ఇక్కడ హైకోర్టులో అక్విటల్ చేయించినాం. ఇట్లాంటి
అంటే అసలు అక్కడ లీడ్ ఏంటండి అక్విట్ చేయడానికి?
లీడు ఒకే విలేజ్, తర్వాత మఠంపల్లి అని మన హుజూర్ నగర్ దగ్గర ఉంటుంది.
ఉమ్.
అక్కడ లోకల్ క్యాస్ట్ డిఫరెన్స్, దీనివల్ల అమ్మాయి at the instigation of her parents she file a complaint.
ఉమ్.
ఫైనల్గా ట్రయల్ కోర్టులో ఈ అమ్మాయి సాక్ష్యం చెప్పింది, నన్ను ఇట్లా చేసిందని. తర్వాత మెడికల్ ఎవిడెన్స్ ఏదో కొంత కొంత ఉన్నాయి ఉంటే కన్విక్షన్ ఇచ్చారు. ఆ కన్విక్షన్ని ఆ కేసు హైకోర్టులో వచ్చినప్పుడు దాన్ని acquittal lower court trial court judgement correct కాదు.
ఉమ్. అదే ఏ గ్రౌండ్స్లో ఉండి అక్విటల్ వచ్చిందండి?
Because earlier అంతకుముందు even prior to filing of the four crime కంటే ముందే వాళ్ళకి సెక్సువల్ రిలేషన్ ఉంది, అది ప్రూవ్ చేశాం.
అచ్చా, ఉమ్. అది ప్రూవ్ చేశారా? ఓకే. అంటే ఇవి కాకుండా జనరల్గా మీ దగ్గరికి ఎక్కువగా వచ్చేవాళ్ళు పేదవాళ్ళు ఎక్కువ వస్తుంటారు.
ఇంకా సార్
మీకున్న రికార్డులు చూస్తుంటే డబ్బు ఉన్న కేసులు తక్కువ ఉంటాయి.
సార్ సార్
ఆ విధంగా మీ మనసుకి నచ్చిన కేసు, నిజంగా వీళ్ళకి సర్వీస్ చేయాలి, వీళ్ళకి న్యాయం చేయాలి, సర్వీస్ అనుక న్యాయం చేయాలనుకుని భావించే కేసు అని ఉందా?
అవి చాలా ఉన్నాయి సార్. ఒకటే so many all the not one year since ఆల్ these thirty ఇయర్స్లో number of cases are there. Even ఇప్పుడు తమరు అట్లా అడిగితే యాజ్ ఆఫ్ now అవి ఎవరి ఈ రోజుకైనా ఏ అడ్వకేట్ అయినా ఫింగర్ టిప్స్ మీద ఎన్ని కేసులు ఫైల్ చేసినది తెలుస్తుంది.
హ్మ్.
మేము హైకోర్టులో కానీ ఇంకా వేరే కోర్టులో కానీ దాదాపు మా నా ఆఫీస్ నుంచి నేను ఇండిపెండెంట్గా apart from government additional P P, government pleader, A G P, standing counsel, మున్సి నేను మున్సిపల్ స్టాండింగ్ కౌన్సిల్ చేశాను, తిరుమల తిరుపతి దేవస్థానం స్టాండింగ్ కౌన్సిల్ చేశాను.
హ్మ్.
ఇవన్నీ ఇవి కాకుండా పర్సనల్గా నా పేరు మీద ప్రైవేట్ కేసులు దాదాపు దాదాపు ఏడు వేల నుంచి ఎనిమిది వేల దాకా కేసులు.
అబ్బా! హ్మ్.
మంచి practice. I'm blessed with the
హుహు.
happy in in all aspect.
అచ్చా! హుహు. అంటే అందులో మీకు బాగా మెమరబుల్ కేస్ ఏమైనా ఉందా అని? ఒక్కటి ఏమైనా గుర్తుంటే చెప్పండి, లేదంటే లేదు. చాలా ఉండొచ్చు. ఏడు వేల కేసులు కాబట్టి.
చాలా ఉన్నాయి సార్, చాలా ఉన్నాయి సార్.
ఓకే. సార్, తర్వాత మీరు టీటీడీ దీంట్లో స్టాండింగ్ కౌన్సిల్ ఇవన్నీ కూడా చేసుకొచ్చారు.
సార్
ఆ పోస్ట్‌కి ఎలాగొచ్చింది? అందులో మీకు అచీవ్‌మెంట్ ఎక్కడ ఉంది?
ఫస్ట్ హైకోర్టులో నాకు ఏజీపీ ఇచ్చారు sir, assistant government pleader,
ఏ డిపార్ట్మెంట్ అండి?
అసిస్టెంట్ సివిల్ సప్లైస్.
హుహు.
మాకు అప్పుడు జీపీ నందా రామచంద్రరావు ఆవిడ గారు ఉండేది.
అచ్చా!
ఇప్పుడు ఉన్న సంజయ్ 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 కుమార్ ఉన్న సంజయ్ గారు ఉన్నారు కదా, సుప్రీంకోర్టు జడ్జి గారు, ఆయన మా పక్కనే జీపీగా ఉన్నారు ఇరిగేషన్కి.
హ్మ్. హ్మ్. ఓకే. ఆహా!
ఇప్పుడు మా సారు సుప్రీంకోర్టు జడ్జిగా ఉన్నారు, ఆయన జీపీగా ఉన్నారు.
జడ్జ్, అవును.
ఆ పక్క ఛాంబరే ఛాంబర్లోనే నేను ఏజీపీగా ఉన్నాను. మాకు సీనియర్ వచ్చి నందా రామచంద్రరావు, దాదాపు ఒక ఫోర్ ఇయర్స్ దాకా ఉన్నాను.
హుహు. విజిలెన్స్
సివిల్ సప్లై అండి, సివిల్ సప్లై ఎండోమెంట్స్.
సివిల్ సప్లై. ఆ! హ్మ్.
తర్వాత ఏజీపీగా ఉన్న కాలంలో అసలు ఏజీపీ రావటానికి కారణం ఏంటంటే నేను ఎవరితో పోయి అడిగిన సందర్భం కాదు. అనంతబాబు గారు అని ఏజీ గారు ఉన్నారు, అడ్వకేట్ జనరల్.
హుహు.
ఆయన చాలా లెజెండ్, అంటే అప్పట్లో ఆయన చాలా మంచి బాగుండేది. మేము ఉన్నప్పుడు ఆయన ఆర్గ్యుమెంట్ కూడా చాలా బాగుంటుంది, మేము చూడాలనేది కూడా అప్పుడున్న యంగ్స్టర్స్లో బాగుండేది. ఆయన గారి దగ్గర జీపీగా వీరస్వామి గారు ఉన్నారు. ఆ వీరస్వామి గారు ఇప్పుడు ఉన్నారు, అనంతబాబు గారు లేరు, నో మోర్. ఆయన ఆయన గారు వీళ్ళు ఎప్పుడో ఈ వాళ్ళ డిస్కషన్లో దీంట్లో ఉండాలి కదా, అయ్యో ఫలానా సామాజిక వర్గానికి ఇవ్వాలి ఇట్లా.
హ్మ్.
ఈ సందర్భంలో వాళ్ళ డిస్కషన్లో నా గురించి వచ్చిందట.
ఓకే.
నాకు వీరస్వామి గారు చెప్పారు ఈ విషయం తర్వాత.
హ్మ్.
అయితే నా నా పేరు ఆయన వాళ్ళకి పర్టికులర్గా ఐడియా లేదు, ఎర్రగా ఉంటాడు చాలా ఎట్లుంటాడని నా బాడీ పోర్షన్ చెప్తున్నారు ఏజీ గారికి.
హ్మ్.
ఫైనల్గా నన్ను వీరస్వామి గారు ఎక్కడ పట్టుకున్నారంటే ఆ హైకోర్టులో ఆ బాత్రూమ్ దగ్గర, ఏమండి నిన్నటి నిన్నటి నుంచి మీకోసం ఎదుగుతున్నాం సార్, సార్ ఏమై ఎందుకు సార్ అని. లేదు ఏజీ గారు రమ్మన్నాడు రమ్మన్నారు రండి ఒకసారి వచ్చి కలవన్నా. నేను పోస్ట్ ఇస్తారు అనుకోవట్లేదు, నా మీద కంప్లైంట్ ఉందేమో.
హ్మ్.
ఆ!
పోయి ఛాంబర్కి వెళ్ళాను. ఛాంబర్కి వెళ్తే సారు చాలా స్మూత్గా నిమ్మలంగా మాట్లాడతారు.
హ్మ్.
నన్ను ఇంట్రడ్యూస్ చేశారు ఈ వీరస్వామి గారు. సార్ అది నిన్న అనుకున్నాం కదా ఇతనే ఇప్పుడు దొరికారని. సారు ఫస్ట్ పోగానే కూర్చోమన్నారు. కూర్చొని రామకృష్ణ మఠ్ బుక్ సారు ఒకటి ఇచ్చారు, ఇది చదువుకో చదువుకోమని చెప్పి ఏజీపీ చేస్తావా అన్నాడు.
హ్మ్.
తమరి ఇష్టం సార్ అని చేతులు కట్టుకొని, అసలు పిలిచి ఇస్తా అంటే అంతకంటే భాగ్యం ఏముంది అనుకోని, తమరి ఇష్టం అనుకున్నాను, జాగ్రత్త చేసుకో అని చెప్పి ఆ బుక్ ఇచ్చి చదువుకోమని చెప్పారు.
హ్మ్. హ్మ్.
ఆయన పేరే ఉంది దాని మీద. ఆ రామకృష్ణ మఠ్లో చాలా బుక్స్ ప్రింట్ చేయించుంటారు.
హుహు.
అట్లా నాకు ఏజీపీ పోస్ట్ ఇచ్చారు, పిలిచి ఇచ్చారు.
అచ్చా!
తర్వాత అడిషనల్ పీపీ ఏజీపీ తర్వాత మళ్ళీ స్టాండింగ్ కౌ మున్సిపల్ రాయలసీమ మున్సిపల్ స్టాండింగ్ కౌన్సిల్కి ఇచ్చారు.
ఓకే.
డివి సీతారామూర్తి గారు ఉన్నారు ఏజీ గారు, ఆయన రికమెండ్ రికమెండ్ చేశారు.
హుహు.
ఎవరు చేయగలుగుతారు దీంట్లో పోస్టులు ఇచ్చేటప్పుడు కొంత చేయగలుగుతారా లేదా అనేది వాళ్ళు ఏదో ఒక పారామీటర్స్ ఉంటే ఆ పారామీటర్స్లోనే వాళ్ళు ఇస్తు ఇస్తారు అనేది నాకున్న ఇది.
తర్వాత ఏ అడిషనల్ పీపీ అండి?
తర్వాత అడిషనల్ పీపీ ఇచ్చారు.
ఓకే. టీటీడీ టా స్టాండింగ్ కౌన్సిల్ కూడా ఉన్నారా అప్పుడే?
నేను అడిషనల్ పీపీ కాకముందు టీ తిరుమల తిరుపతి దేవస్థానానికి స్టాండింగ్ కౌన్సిల్గా ఉన్నాను, రాయలసీమ మున్సిపాలిటీకి స్టాండింగ్ కౌన్సిల్గా ఉన్నాను, రెండు ఉన్నాను.
హ్మ్. అచ్చా! టీటీడీలో మీ అచీవ్‌మెంట్ ఏముందండి?
టీటీడీలో తిరుమల తిరుపతి దేవస్థానం సెవెన్ అండ్ హాఫ్ ఇయర్స్ ఉన్నాండి.
హుహు.
సెవెన్ అండ్ హాఫ్ ఇయర్స్ ఉన్నాను సెవెన్ అండ్ హాఫ్ ఇయర్స్ ఉన్నాను.
Okay.
Seven and half years తర్వాత మరి ఎందుకు మళ్ళీ ఏంటంటే అప్పటికి సెవెన్ అండ్ హాఫ్ ఇయర్స్ తర్వాత నాకు again I I got the chance to appoint the additional P P.
హుహు.
Additional P P ఉండాలంటే మిగతా ఇంతకుముందు ఉన్న పోస్టులన్నీ రిజైన్ చేయాలన్నారు.
ఓహో!
అప్పుడు నేను ఒకే టైంలో municipal standing council post, Tirumala Tirupati Devasthanam standing council post రెండింటికి ఒకే రోజు రిజైన్ చేశాను.
హుహుహు.
రిజైన్ చేసిన తర్వాతనే ఈ అడిషనల్ పీపీ ఇచ్చారు.
అడిషనల్ పీపీ. అచ్చా! సార్ టీటీడీలో మీ మార్క్ ఏముందండి?
టీటీడీలో సార్ దాని గురించి ఒక ఒక సందర్భం ఉంది చెప్పాలి తమరికి. టీటీడీ నేను స్టాండింగ్ కౌన్సిల్ కాకముందు మేము నెల్లూరులో చదువుకున్నప్పుడు కానీ లేదా మా ఫాదర్తోనో మదర్తోని ఒకసారి రెండుసార్లు పోయిన సందర్భం, అంతకంటే ఎక్కువ పోయిన సందర్భం కూడా లేదు. నెల్లూరులో చదువుకునే టైంలో మ్యాక్సిమం పోయిన సందర్భం ఉంది కొండ మీదకి.
కొండ మీదకి.
ఎప్పుడు పోయినా పబ్లిక్ సత్రంలో ఉండి నీళ్లు పట్టు కుళాయి దగ్గర పోయి నీళ్లు పట్టుకోవటం ఈ సందర్భం ఉండే.
హ్మ్. హ్మ్. హ్మ్.
అట్లా అంటే తీసుకోలేక మనం రూమ్ తీసుకునే కెపాసిటీ లేకుండా పబ్లిక్ సత్రంలో ఉండి మనకు కావాల్సింది దర్శనం చేసుకొని అట్లా వచ్చిన సందర్భం ఉండే.
హ్మ్.
ఈ తిరుమల తిరుపతి దేవస్థానం స్టాండింగ్ కౌన్సిల్ వచ్చిన తర్వాత మాకు అవకాశం వచ్చింది దేవుడి దగ్గర, అంటే అఫీషియల్గా
అవును. మీకు బ్రేక్ దర్శనం ఇస్తారు, రూమ్ ఇస్తారు, అన్నీ కదా ఇలాంటి.
ఒక అటెండర్ ఇచ్చారు, ఇవన్నీ ఇచ్చారు. అప్పుడు మా మాకు ఒక ఆలోచన కూడా ఉండే, మా ఫాదర్ని మదర్ని ఫ్లైట్ ఎక్కియాలి. మా ఫాదర్ మేము అగ్రికల్చర్ ఎప్పుడు మా ఫాదర్ కింద ఉండి అరే ఫ్లైట్ పోతుంది అనే సందర్భం.
అవును.
నాకు బలమైన కోరిక ఉండే మా ఫాదర్ని మదర్ని ఫ్లైట్లో తీసుకుపోవాలి దేవుడి దగ్గరికి అని. దేవుడి దగ్గర కంటే తిరుమల తిరుపతి మరి ఒకళ్ళని తీసుకుపోతే మళ్ళీ ప్రాబ్లం ఉంటుందని మా అత్తగారిని, మా మామగారిని, మా ఫాదర్ని, మదర్ని
అదే. హ్మ్. అంటే ఇద్దరిని స ఆవిడకి మళ్ళీ కోపం రాకుండా, <laughs> మేడం కోపం రాకుండా. ఆ!
అందరం సిక్స్ మెంబర్స్, మా ఫాదర్ మదరు, మా మామగారు, మా అత్తగారు, నా వైఫ్, నేను, అందరం కలిసి వెళ్ళాం.
హ్మ్.
వెళ్ళిన తర్వాత రేణిగుంటలో దిగినాం. మా ఫాదర్ని మా father mother first time flight ఎక్కియటం నాకు నాకు ఒక కోరిక ఉండే వాళ్ళని ఫ్లైట్లో తిప్పాలి.
హుహు.
అప్పటికే హ్యాపీగా ఉంది, ప్రొఫెషన్ గిఫెషన్ అంతా హ్యాపీగా ఉన్నాం. మా ఫాదర్ కూడా మంచి హ్యాపీ ఫీల్ అయ్యిండు ఆయన జీవితం.
హ్మ్.
ఆ సంద రేణిగుంటలో దిగిన తర్వాత ఈ బొలెరో వెహికల్స్ రెండు పంపించారు టీటీడీ వాళ్ళు.
టీటీడీ వాళ్ళు. హ్మ్.
పంపిస్తే ఆ రెండు వెహికల్స్లో పోయినాం, పెద్ద సూటు ఇచ్చారు, ఒక అటెండర్ని ఇచ్చారు. Then I realised, మాకు జనరల్గా ఏ ఈ స్టాండింగ్ కౌన్సిల్కి ఇప్పుడు కూడా అదే సిస్టమ్ అనుకుంటా. ఏం చేసేదంటే ఆంధ్ర బ్యాంక్ది ఒక బుక్ ఇచ్చేదండి, ఒక బిల్ బుక్ అని ఉంటుంది.
హుహు.
మీరు ఎన్ని కేసులు చేస్తే అన్ని కేసు కేసుకి ఐదు వేల ఐదు వందలు ఎంతో బిల్లు రాసి పంపిస్తే ఆటోమేటిక్గా మీకు చెక్కులో డీడీఓ తిరుమల తిరుపతి దేవస్థానం నుంచి వచ్చేస్తుంటాయి.
హుహు.
దానికి పెద్ద ఒక బుక్ ఇస్తారు. ఆ బుక్ ఫిలప్ చేసి మీరు ఏం కేసులు చేశారో ఆ కేసులు లిస్ట్ రాసి పంపిస్తే ఆ కేసు ప్రకారం మీకు అమౌంట్ పంపిస్తారు.
హుహు.
అట్లా జరుగుతుండేది. నేను అపాయింట్ అయినాక వన్ ఇయర్కో సిక్స్ మంత్స్కో మా ఫాదర్ని మదర్ని ఇళ్ళని తీసుకోవడం జరిగింది. ఇంతకుముందు పబ్లిక్ దాంట్లో I mean సత్రాలలో ఉన్నోళ్ళం, ఇంత దేవుడు ఇంత మనకి ఇచ్చాడు. సో that day మా ఇంట్లో అక్కడే మాట్లాడుకొని ఇప్పటి నుంచి not to draw the single pie from the T T D అనేది డెసిషన్. ఇప్పుడు ఎక్కడో ఎక్కడో సంప ఎక్కడో సంపాదించి దేవుడా నీ నీ చేసిన పాపాలన్నీ పోవాలి అని ఉండీలేస్తారు కదా, మరి ఆయన దగ్గర డబ్బులు తీసుకోవడం ఎందుకు?
అవును. అవును. హ్మ్. హ్మ్. అవును.
ఇప్పుడు ఇదంతా ఇదంతా అన్ఎక్స్పెక్టెడ్గా కదా, ఆయన ఆయన ఇచ్చిందే కదా.
అవును. కరెక్టే. అవును. హ్మ్. అవును.
అంటే ఎక్స్ లైఫ్లో మనం ఏ స్టేజ్కి వస్తామో ఎక్స్పెక్ట్ చేయకుండా
మీరు అడగకుండా అన్నీ ఇస్తున్నాడాయన.
అన్ని ఇచ్చిండు. ఇక ఆయన దగ్గర డబ్బులు తీసుకోవటం డ్రా చేయడం, that day onwards I stop to send the bills.
అచ్చా!
ఇక అందుకని అన్ని సంవత్సరాలు నన్ను నేనున్నాను కూడా, నన్ను ఉంచారు.
హుహు. సరే, మీరు జీతం తీసుకోకుండా స్వామివారికి సేవలు చేశారు.
చే
కానీ అక్కడున్న ఎంప్లాయీస్‌కి ఏం సర్వీస్ చేశారు?
సార్ అక్కడ నాకు బాగా మెమరీ ఏంటి అంటే దాదాపు ఒక నూట ఎనభై నుంచి నూట తొంభై మందికి క్యాజువల్ ఎంప్లాయీస్ అని ఉండే, అంటే రెగ్యులర్ డైలీ క్యాజువల్ ఎంప్లాయీస్ అంటారు వాళ్ళు.
అవును. హ్మ్. హ్మ్.
Despite they completed the five years six years service ఉన్నా కూడా రెగ్యులరైజ్ కావట్లేదు.
హ్మ్.
కాకపోతే వాళ్ళు కేసు వేసుకున్నారు. కేసు వేసుకుంటే నాకు ఒపీనియన్ పెట్టారు, మళ్ళీ వీళ్ళని మనం ఇక్కడ ఈ ఆర్డర్ని జడ్జిమెంట్ని ఇంప్లిమెంట్ చేయాలా లేదా సుప్రీంకోర్టుకు పోవాలా అనేది ఒపీనియన్ పెట్టారు.
హ్మ్.
ఒపీ ఒపీనియన్ పెడితే వాళ్ళ వాళ్ళ సిచ్యువేషను, తర్వాత అప్పుడున్న ఎవరో కూడా ఆఫీసర్స్, మాకు దేవస్థానంలో డిఎల్ఓ అని ఉంటారు, దేవస్థానంలో ఆఫీసరు.
హుహు.
అప్పుడు మేమున్న కాలంలో దేవస్థానంలో ఆఫీసర్ అంటే డిస్టిక్ జడ్జినే డిఎల్ఓ డిప్యూటేషన్ మీద పంపిస్తారు.
లా ఓకే. ఓకే. ఆ! హుహు.
District one of the district జడ్జినే దేవస్థానంలో ఆఫీసర్ పంపిస్తారు డిప్యూటేషన్లో.
అదేలెండి. ఆ! హ్మ్.
అప్పుడు చంద్రారెడ్డి గారు ఏదో పేరున్నది, ఆయన గారు ఉన్నారు.
ఈవో గారు ఎవరండి అప్పుడు?
ఈఓ గారు మూర్తి గారు అండి, మూర్తి గారు ఉన్నారు.
అచ్చా! హుహు.
ఈఓ గారితోని మాకు వారానికి ఒకసారి ఎప్పుడో మాట్లాడుకు మాట్లాడతారు, కానీ ఏదన్నా ఆయన తప్పదంటే మాట్లాడతారు. ఎక్కువ మేము డిఎల్ఓ గారితోనే మాట్లాడుకుంటాం.
హుహు.
పంపించిన తర్వాత డిఎల్ఓ గారు ఏం చెప్పారంటే, ఏమండి వీళ్ళు ఎప్పటి నుంచో ఇబ్బంది పడుతున్నారు, మీరు ఆ కేసు ఒకసారి చూడండి, జడ్జిమెంట్ తప్పదు అంటేనే సుప్రీంకోర్టుకు పోదాం, లేదంటే వాళ్ళందరూ డిజర్వ్డే ఆయన డిఎల్ఓ గారు నాకు ప్రత్యేకంగా చెప్పారు.
హుహు.
చెప్పిన తర్వాత అవన్నీ చూస్తే పాపం ఎప్పటి నుంచో చేస్తున్నారు. అప్పుడేమో those who are completed five years service they should be regularized అని ఒక జీవో ఏదో ఉంది, టూ ట్వెల్వ్ జీవో అనుకుంటా, గుర్తు లేదు.
హ్మ్.
దాని ప్రకారం అందరు రెగ్యులరైజ్ చేయమని కోర్టు ఇచ్చింది. దీని ప్రకారం చేయాలా లేదా ఎంతమంది చేస్తే తిరుమల తిరుపతి దేవస్థానానికి అమౌంట్ ఇంత అవుతుంది, దీని మీద సుప్రీంకోర్టుకు పోదామంటే అవన్నీ చదివితే అందరు they are eligible to get the regular appointment.
హ్మ్.
దాని మీద సుప్రీంకోర్టు not necessary అని చెప్పి ఒపీనియన్ ఇచ్చాం. వాళ్ళందరికీ రెగ్యులరైజ్ చేశారు, నాకు తెలిసి అందరూ ఉన్నారు. మేము మధ్యలో మళ్ళీ ఒకసారి మళ్ళీ ఫ్యామిలీతోని తిరుపతి వెళ్ళాం.
హ్మ్.
తిరుపతి వెళితే వాళ్ళ కళ్ళల్లో ఆనందం, మమ్మల్ని ఊరేగించారండి.
హుహు.
అంటే because ఒకవేళ నేను తప్పుడుగా ఇది లేదు we can file a return S L P అని అంటే ఒక ఒక్క రాంగ్ ఒపీనియన్తోని ఐదారు సంవత్సరాలు వాళ్ళు పెండింగ్ అయిపోద్ది కదా లైఫ్.
తిరగాలి. ఆ! హ్మ్.
అదొకటి హ్యాపీ.
ఓకే. సార్ టీటీడీలో మీకు అన్నీ హ్యాపీ ఉన్నాయి. కానీ మీరు మేడం ఎలా ఎక్కడ పరిచయం అయ్యారు?
మా మా మేడంది
లవ్ మ్యారేజా? అరేంజ్ మ్యారేజా అండి?
లవ్ కమ్ మ్యారేజ్ మ్యారేజ్.
<laughs>
అయితే మా నా వైఫ్ వాళ్ళ మదరు మాకు రిలేటివ్.
హుహు.
మా పిన్ని, మా మదర్ చెల్లెళ్ళకి మా అత్తగారు దగ్గ బంధువులు అవుతారు.
దగ్గర బంధువు. హుహు.
అట్లా వచ్చింది.
అంటే సంబంధం కాదు. ముందు మరి మీ ఇద్దరి మధ్య లవ్ ఎక్కడికొచ్చిందండి?
లవ్ మ్యారేజ్ అంటే మా పిన్ని వాళ్ళ మాది మా పిన్ని వాళ్ళ ఊరు బరకత్గూడెం. మా ఎక్కడంటే సూర్యాపేట దగ్గర బరకత్గూడెం అని ఉంటుంది, కోదాడికి మధ్యలో ఉంటుంది.
ఆహా! హ్మ్.
వాళ్ళ ఇంటికి అప్పుడప్పుడు వచ్చేది.
ఆ! మీరు ఆవిడ కోసం వెళ్ళేవారా?
లేదు మా పిన్ని కోసం వెళ్ళేది.
<laughs> ఆ!
అక్కడ కలుసుకున్నాం ఫస్ట్.
ఆహా!
తర్వాత వాళ్ళ మదరు, మా అత్తగారు, ఆమె ఆమె ప్రోద్బలం ఎక్కువ ఉండే ఇయ్యాలని, ఆమె అందరిని ఒప్పించి చేయటానికి. తర్వాత మా అత్తగారు వాళ్ళ మదర్ కూడా బాగా interest, she has shown interest. Of course మా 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 మామగారికి ఉందో లేదో, అప్పుడు ఉందో లేదో ఆ విషయం ఇప్పుడు చెప్పకూడదు, చెప్పొచ్చు నాకు తెలియదు, కానీ ఆయనకి లేదే అనుకుంటా నాకు తెలిసి.
హుహు.
మా అత్తగారికి మా మా అత్తగారు వాళ్ళ మదర్కి బాగుంది ఇవ్వాలని.
హుహు.
తర్వాత మీ ఇద్దరం కలుసుకుంది మాత్రం మా పిన్ని వాళ్ళ ఇంటికాడ.
హుహు.
అది
అంటే ఆమె మీకోసం వచ్చేవారా? మీరు ఆయన కోసం వెళ్ళేవారా?
ఇక వైస్ వర్స అనుకుంటా.
<laughs> సరే అండి. మ్యారేజ్ అయిన తర్వాత మేడం అంటే ఆవిడ కూడా లా చేసారా?
టూ ఇయర్ టూ ఇయర్స్ అయిందండి కంప్లీట్ అయ్యి.
హుహు.
కానీ మా ఇద్దరు నాకు ఇద్దరు పిల్లలు.
అచ్చా!
ఓ పెద్ద బాబు వచ్చి మెడిసిన్ అయిపోయింది, ఇప్పుడు హౌస్ సర్జన్ చేస్తుండు అఖిల్. ఇంకో చిన్న బాబు ఉన్నాడు నిఖిల్, అతను లా చేస్తున్నాడు ఇప్పుడు సెకండ్ ఇయర్.